హలో అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి జాజికాయల గురించి చూపిస్తానండి. చాలా ఈజీగా జాజికాయల పప్పు తీసుకొని ఇట్లా స్టోర్ చేసుకోవచ్చు. చూడండి ఎలా వచ్చాయో. ఇట్లా ఒత్తితేనే వస్తాయి. ఒకసారి సుత్తితో కానీ పగలగొట్టుకోవాలి. డప్ప పగలగొట్టుకొని ఇలా చూడండి, ఇట్లా పగలగొట్టుకొని లోపల పప్పు తీసుకొని ఆ కాయలన్నీ ఎండలో ఎండబెట్టుకోవాలండి. ఎండలో ఎండబెట్టుకుంటే పుచ్చకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఎన్ని రోజులు ఉన్నా కానీ పలావ్లో వాడుకోవచ్చు, మసాలాగా కూడా వాడుకోవచ్చు. ఇలా ఎండబెట్టుకోకపోతే లోపల ఇలా పాడైపోతాయండి. ఈ జాజికాయలు పొడి చేసుకొని మంచినీళ్ళలో ఒక చిటికెడు జాజికాయ పొడి వేసుకొని కొంచెం తేనె కలుపుకొని నైటు 15 నిమిషాలు పడుకునే ముందు తాగితే మంచి నిద్ర వస్తుందండి. మీరు ట్రై చేసి నా కామెంట్ పెట్టండి. నా వీడియోలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా ఉంటాయండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. కేరళ కాయలు కదా, అంత ఫ్రెష్గా ఉంటాయి.